టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ఇప్పటికే చాలామంది ప్రముఖ నటి నటులు వివిధ కారణాల వల్ల మరణించిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. కమెడియన్ రాజేంద్రప్రసాద్ కూతురు గద్దె గాయత్రి మరణించారు. ఆమె గుండెపోటుతో మరణించినట్లు చెబుతున్నారు. తనకు 38 సంవత్సరాలుంటాయి. గద్దె గాయత్రి గారు శుక్రవారం రాత్రి గుండెపోటుకు గురైనట్టు సమాచారం తెలుస్తుంది. ఈ తరుణంలోనే కుటుంబ సభ్యులు తనని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అయితే వైద్యులు ఆమెకు అత్యవసర చికిత్స అందించినప్పటికీ ప్రయోజనం కూడా లేకపోయింది. ఇవాళ గాయత్రి అంత్యక్రియలు జరగనున్నాయి. కాగా రాజేంద్ర ప్రసాద్కు ఒక్క కొడుకు అలాగే ఒక కూతురు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కూతురు గాయత్రి మరణాన్ని జీర్ణించుకోలేక గుండె పగిలేలా ఏడుస్తున్న రాజేంద్రప్రసాద్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. ఇక రాజేంద్రప్రసాద్ గారిని ఓదార్చుతున్న సినీ ప్రముఖులు.